Hi hello welcome to my channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం ఒకటే రాష్ట్రం ఒకటే రేషన్ పేరుతో అయితే డిజిటల్ సర్వే నిర్వహించనుంది. ఈ సర్వే ద్వారా ప్రతి ఒక్క కుటుంబానికి ఒకటే రేషన్ ఇచ్చి వారికి స్మార్ట్ రేషన్ కార్డు అయితే ఇవ్వడానికి సన్నాహాలు చేస్తూ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే సర్వే ప్రారంభం అయ్యిందే జరిగింది. నిన్న సికింద్రాబాద్ వేదికగా సర్వేకు సంబంధించిన వివరాలను అధికారులకు అప్పగిస్తూ సీఎం రేవంత్ రెడ్డి రెవెన్యూ అధికారులను, గ్రామీణ అధికారులు మరియు ఆరోగ్య సంబంధిత అధికారులు ఈ సర్వేలో అయితే పాల్గొనున్నట్లు తెలిపారు. ఈ సర్వే కోసం నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో రెండు వందల ముప్పై ఎనిమిది గ్రామాలను పైలట్ ప్రాజెక్టుగా అయితే తీసుకోనున్నారు. ఈ పైలట్ ప్రాజెక్టులో ప్రతి ఇంటికి వెళ్లి వారి ఆరోగ్య వివరాలను ఈ డిజిటల్ రేషన్ కార్డులో పకడ్బందీగా అమలు చేయనున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈ నెల మూడు నుంచి ఏడో తారీఖు వరకు ఈ సర్వేలు అయితే నిర్వహించనున్నారు. ఈ సర్వేలు కనుక సక్సెస్ అయితే ప్రతి ఒక్క ఇంటికి డిజిటల్ స్మార్ట్ రేషన్ కార్డులను అందించనున్నట్లు తెలిపారు సీఎం రేవంత్ రెడ్డి. దానికోసం ఆల్రెడీ సర్వేలు అయితే ప్రారంభించడం జరిగింది. ఈ డిజిటల్ రేషన్ కార్డులు అందుబాటులోకి వస్తే ప్రతి ఒక్కరికి ఉచితంగా వైద్యం అందుతుందని సీఎం ఆశాభావం వ్యక్తం చేశారు. అలాగే బయట నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్న వారికి కూడా ఇక్కడ రేషన్ అయితే తీసుకోవచ్చని చెప్తూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఉచితంగా వైద్యం అయితే చేయించుకోవడానికి వీలుగా ఉంటుందని ఈ డిజిటల్ స్మార్ట్ కార్డులు విడుదల చేస్తున్నామని అయితే తెలిపారు. గతంలో సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గ్రామ సభల ద్వారా లేదా మీ సేవల ద్వారా అప్లికేషన్లు తీసుకుంటామని అయితే తెలపడం జరిగింది. అక్టోబర్ రెండు నుంచి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు తీసుకుంటామని అయితే తెలిపారు. కానీ ఇంతవరకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకోలేదు. అంతేకాకుండా ఇప్పుడు డిజిటల్ సర్వేలు అయితే నిర్వహిస్తున్నారు. అంటే కొత్త రేషన్ కార్డులు ఇప్పుడు వస్తాయా రావా అనేది ప్రజల్లో క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. డిజిటల్ రేషన్ కార్డుల గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you.